నమస్కారం, pratidwaniకి స్వాగతం. హూ కిల్డ్ బాబాయ్? బాబాయిని ఎవరు చంపారు? ఐదేళ్లుగా జవాబు దొరకని ప్రశ్న ఇది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్న, మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డిని గొడ్డలితో నరికి చంపిన హంతకులెవరో అంతుచిక్కని రహస్యంలా మిగిలిపోయింది. ఇంటి దొంగల పనేనని వివేక కుమార్తె సునీతారెడ్డి బల్లగుద్ది మరీ చెబుతున్నారు. అదే నిజమని దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థ సీబీఐ కూడా నిగ్గు తేల్చింది. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సూత్రధారి అంటూ అరెస్టు చేయడానికి సీబీఐ కూడా రంగంలోకి దిగింది. కానీ ఇంతవరకు అరెస్టు మాత్రం చేయలేదు. ఇలాగైతే చట్టం, న్యాయంపై ప్రజలకు నమ్మకం కలుగుతుందా? వివేకా హంతకులను ఎవరు కాపాడుతున్నారు? ఎందుకు కాపాడుతున్నారు? అసలు సూత్రధారులు ఎవరు అనే అంశంపై ఈరోజు pratidwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు ఏ శ్రీనివాసరావు గారు, రాజకీయ విశ్లేషకులు, అలాగే గోశాల ప్రసాద్ గారు, సీనియర్ జర్నలిస్ట్. చర్చలోకి వెళ్లే ముందు ys viveka హత్య జరిగిన రోజు వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి ఏం చెప్పారో ఒకసారి చూద్దాం.
ys Vivekananda Reddy గారు హఠాత్తుగా గుండెపోటుతో మరణించడం అన్నటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి విషయం.
శ్రీనివాసరావు గారు, విజయసాయిరెడ్డి ఏమన్నారో విన్నారు కదా.
సార్
గొడ్డలిపోటును గుండెపోటుగా ఎందుకు మార్చారంటారు?
ఎస్,
అలాగే నారాసుర రక్త చరిత్ర అంటూ కట్టుకథలు ఎందుకు అల్లారు?
ఇదంతా ప్రజల పట్ల చులకన భావం అండి. వాళ్ళకి వాళ్ళు ఏం చెప్పినా నమ్ముతారనేటువంటిది ఒక రకమైన అపోహలో ఉండి విజయసాయిరెడ్డి గారు తెర ముందుకు వచ్చి ఇదంతా మసిపూసి మారేడుగా చేయొచ్చు అన్న ఉద్దేశంతో గొడ్డల పోటుని గుండెపోటుగా అభివర్ణించాడు. గుండెపోటు అని చెప్పారు. తర్వాత వాళ్ళకి సహజ సిద్ధమైన అలవాటైన విద్య ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారో అది ఎదటి వాళ్ళ మీద మోపటం అనేటువంటి వాళ్ళకి అలవాటైన విద్య. అందుకనే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేయచ్చు అనుకున్నారు. గుండెపోటు కాదు గొడ్డల పోటు అని బయటకు వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఔరా అని చెప్పేసి ముక్కుల మీద వేసుకున్నారు. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారికి అతను నటనా వైదుష్యాన్ని చూసి ప్రజలందరూ కూడా కొమ్ములు తిరిగిన నటులు కూడా ఆశ్చర్యపోయారండి. చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేస్తే అవాళ ప్రజలు సందిగ్ధంలో ఉన్నారు. అంటే సాధారణంగా సొంత మనుషులు ఆయన కోటలోకి వచ్చి చేసేంత సాహసం ఎవరూ చేయరు. ఇది హై ప్రొఫైల్ మర్డర్ కదా, డెఫినెట్గా ఆయనకి ఆయన ప్రత్యర్థి రాజకీయ ప్రత్యర్థులైన ఆదినారాయణ రెడ్డి గారు, బీటెక్ రవి గారు ఇటువంటి వాళ్ళ వ్యక్తుల మీద నెపం నెట్టి చంద్రబాబు నాయుడు గారు దీని వెనకాల ఉన్నారని చెప్పేసి రా నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఫుల్ పేజీ యాడ్ ఇచ్చారు. అంటే సాధారణంగా నిజం తెలుసుకునే లోపల అబద్ధం చుట్టూ తిరిగి వస్తుంటారు కాబట్టి వాళ్ళు ప్రచారానికి అయితే చేయగలిగారు. అప్పట్లో టీడీపీ ఆపద్ధర్మ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆపద్ధర్మంగా ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు దీని మీద పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చుకునే అవకాశం కూడా దొరకలేదు వాళ్ళకి. ఇప్పుడు ఇటీవల కాలంలో దస్తగిరిని వాళ్ళ అమ్మాయి మీద అనుమానిస్తారు. అలాగే దస్తగిరిని చంద్రబాబు నాయుడు అనేక రకాలుగా పా ఈ హత్యకు సూత్రధారుని పాత్రధారుని వాళ్ళకి వాళ్ళే అనేక సార్లు మార్చుకోవడం జరిగిందండి. అయితే ప్రజలకైతే స్పష్టంగా ఒకటి అర్థమైంది, ఇదంతా కూడా ఇందులో చాలా పెద్ద కుట్ర ఉంది. ఈ కుట్రకి కారకులు పాత్రధారులు అయితే దొరికారు. ఈ సూత్రధారులు ఎవరు అని మనం అందరం అనుకుంటున్నామో అది పూర్తిగా ప్రజలకు అర్థమైందండి. అత్యున్నత దర్యాప్తు సంస్థ దాని శంకులో పోస్తే తీర్థం అన్నట్టుగా వాళ్ళని ఎస్టాబ్లిష్ చేసే వరకు వేచి ఉండాలి తప్పదు.
వివేకా హత్య ఎలా జరిగిందో సీన్ టు సీన్ కళ్లకు కట్టేలా అప్పటి ప్రతిపక్ష నేత ఇప్పటి సీఎం జగన్ ఎలా వివరించారో చూడండి.
చిన్నాన్నను బెడ్రూమ్లో బెడ్ పక్కన గొడ్డలతో నరకడం జరిగింది. తల మీదే దాదాపుగా ఐదు సార్లు గొడ్డలతో నరికారు. ఏకంగా చిన్నాన్నను ఎత్తు చిన్నాన్నను ఎత్తుకొని, అంటే దాని అర్థం ఏంటి అని అంటే ఒకరు కాదు, మల్టిపుల్ పీపుల్ ఉన్నారు. బాత్రూంలో కమోడుకు రక్తం పూసినారు. అంటే తనకు గిడినెస్ వచ్చి కమోడుకు తాను కొట్టుకొని కింద పడి కింద పడిన కింద పడి వెనకాల కూడా దెబ్బ తగిలి చనిపోయినట్టుగా చిత్రీకరించే కార్యక్రమం జరిగింది.
గోశాల ప్రసాద్ గారు, జగన్ మాటలు విన్నారు కదా. వివేకా హత్యపైన పోలీసులు ప్రకటన కూడా చేయకముందే ఎలా చంపారో జగన్ అంత స్పష్టంగా ఎలా చెప్పగలిగారు?
సాధారణంగా ప్రణాళిక రచన తెలిసినవాడు, లేదంటే ప్లాన్ ఆఫ్ యాక్షన్లోకి తెలిసినవాడు, అవగాహన ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేసిన కొన్ని గంటలకే సునీత వెళ్ళి ఆయన పోస్ట్ మార్టం గురించి డిమాండ్ చేసింది అంటే ఈ కట్టుకథల వెనకాల తన అన్న ఆ రోజు అన్న చెప్పిన దాంట్లో కూడా వాస్తవం లేదని ఆమె గ్రహించింది కాబట్టే అదే రోజు ఆయన ఆవిడ పోస్ట్ మార్టం గురించి డిమాండ్ చేసింది. సాధారణంగా అయితే పోస్ట్ మార్టం కూడా అక్కర్లేకుండా ఆ బాడీని తీసుకెళ్ళి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఖననం చేద్దాం అనుకుంటే కూడా అది సాధ్యపడలేదు. ఆ రోజు సంఘటన జరిగిన రోజున తెల్లవారుజామున నాలుగు ఐదు గంటలకు వాళ్ళకి సమాచారం వస్తే ఆయన తీరుబడిగా సాయంత్రానికి ఆ ఊరు చేరి అక్కడ ఆ సీన్ ఏ విధంగా రక్తి కట్టించాడో మనం ఆ రోజున టీవీల్లో చూసాం. ఆయన అమాయకత్వమైన ఫేస్ పెట్టి ఆయన నిజంగానే తన తనలో ఉన్న క్రూరత్వాన్ని బయట కనబడకుండా, అంటే జనరల్గా చెప్పాలంటే అటు విషాద ఛాయలు అనేవి ఎక్కడ లేకుండా ఆయన రిహార్సల్స్ ఆయన పూర్తిగా ఏం చెప్పదలుచుకున్నాడో అదే ఆయన చెప్పాడు. ఆ చెప్పిన దానికి కథనే ప్రపంచానికి నమ్మేటట్టు చేశాడు. అందులో కట్టుకథలు చెప్పే జనాన్ని ఆకట్టుకోవడంలో జగన్మోహన్ రెడ్డి అన్ని వేసి చెయ్య. నిజానికి ఏ దే ఏ హత్య కేసునైతే తను వాడుకోదలుచుకున్నాడో దాన్ని రక్తి కట్టించగలిగాడు. అంతా అవగాహన ఉన్నవాడే దాన్ని డైవర్ట్ చేయడానికి చేసిన ప్రయత్నంగా కనబడుతుంది తప్ప అతనిలో అమాయకత్వంలో కానీ అమాయకత్వం కానీ లేదా విచారం కానీ ఎక్కడా లేదు. ఆయన చాలా సీన్ ఆఫ్ అఫెన్స్, పోలీసు యంత్రాంగం ఎలాగైతే సీన్ ఆఫ్ అఫెన్స్ని మనకు వివరిస్తారో దాన్ని మించిపోయిన వివరించాడు ఆయన. రాజకీయంగా ఆయన వెనకాల ఉన్న వాళ్ళందరికీ అది ఏమిటన్నది తెలుసు. కానీ ఇవాళకి కూడా అది బయటకు రాకుండా నిజంగానే ఆయన చనిపోయాడు, మా మా తా మా బాబాయిని హత్య చేశారు అంటే ఐదు సంవత్సరాల పాటు కేసు వివరాలు బయటకు రాకుండా ఎందుకు దాస్తాడు?
వివేకా హత్యపై సిబిఐ దర్యాప్తు చేయాలన్న జగన్ డిమాండ్ను ఇప్పుడు చూద్దాం.
పథకం ప్రకారం ఆయన ఒక్కడే ఉంటున్నాడన్న సంగతి కూడా తెలుసుకుని అర్ధరాత్రి పూట ఇంటికి వెళ్ళి అంత దారుణంగా ఒక వ్యక్తిని చంపడం అన్నది how is it fair? నేను ఒకటే చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ఒకే ప్రశ్న అడుగుతా ఉన్నా, నిజంగా నీలో ఇన్వాల్వ్మెంట్ లేదు అయితే ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడానికి నువ్వు ఎందుకు సంకోచిస్తా ఉన్నావు?
శ్రీనివాసరావు గారు, జగన్ డిమాండ్ను చూశాం కదా, సిబిఐ విచారణ కోరుతూ హైకోర్టులో పిటిషన్ వేశారు, సీఎం కాగానే ఉపసంహరించుకున్నారు. ఏంటి దీనికి కారణం?
ఇక్కడ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆపద్ధర్మ ప్రభుత్వం, ఆ హత్య జరిగిన వెను వెంటనే వాళ్ళు దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తుకి ఆదేశాలు ఇచ్చే ముందే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ముందు ఒక అడుగు ముందుకేశాడు ఆయన. దీన్ని సిబిఐకి ఇమ్మని డిమాండ్ చేశాడు. ఈ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కనుక దీని మీద దర్యాప్తు చేస్తే అసలు విషయం బయటపడుతుందని చెప్పేసి ఆ రోజు సిబిఐ దర్యాప్తు డిమాండ్ చేశాడు ఆయన. తర్వాత ఎన్నికలయ్యి చూసాము. తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగంతో ఆయన దర్యాప్తు చేయించాడు. సిబిఐ వద్దని చెప్పి ఉపసంహరించుకున్నాడు. ఇక్కడ సునీత గారికి అనుమానం వచ్చింది. ఆవిడ తిరిగి మళ్ళీ సిబిఐ దర్యాప్తుకి డిమాండ్ చేశారు. సిబిఐ దర్యాప్తు నడిచింది. ఆ సిబిఐ దర్యాప్తులో టోటల్ విషయం అంతా కూడా ఎస్టాబ్లిష్ అయిందండి. ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అక్కడి నుంచి ఇక అవినాష్ రెడ్డిని కాపాడటం అనేటువంటి టాస్క్ తీసుకున్నాడు ఆయన. ఎందుకంటే అక్కడ సిబిఐ మొత్తం ఎస్టాబ్లిష్ చేసిందండి. సూత్ర పాత్రధారులు ఎవరైతే ఆ రోజే పాత్రధారులు ఎవరో తెలుసు మనకి. సూత్రధారులు ఎవరనేటువంటిది ఇంకా ఇంకొక ఇంకొక స్టెప్ వెళ్ళాలి. అవినాష్ రెడ్డి వరకు వచ్చి ఆగింది. ఇంకొక స్టెప్ అంతఃపుర రహస్యం ఒకటి బయటకు రావాల్సి ఉంది. అంతఃపుర రహస్యం కూడా బయటకు వచ్చిన తర్వాత పూర్తిగా ఈ కేసు క్లోజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా అంతఃపుర రహస్యం అనేటువంటి దగ్గర చిక్కుముడి పడి ఉంది. ఇది డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందని అనిపిస్తుంది.
ఓకే
ఎందుకంటే లేదంటే ఆయన కాపాడాల్సిన అవసరమే ఉందండి. ఇప్పుడు ఇక్కడ అవినాష్ రెడ్డి గారి వరకు ఆగిపోతే డెఫినెట్గా జగన్మోహన్ ఇది రాజకీయాల్లో ఇటువంటి కేసులు మీదకు వచ్చినప్పుడు ఎవడో కూడా తనవాడు పైవాడు అని చూడండి, కాపాడాల్సిన అవసరం లేదు. ఎంతో కొంత ఆయనకు కూడా ముప్పు ఉండబట్టే ఆయన కాపాడుతున్నాడని చెప్పేసి అర్థమవుతుంది ప్రజలందరికీ. అండ్ అప్పట్లో గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఈ హత్య గురించి ఎవరో మాట్లాడకుండా, పత్రికల్లో రాకుండా, దీని గురించి ప్రస్తావించకుండా, ఎన్నికల ప్రచారంలో వాడకుండా చూడడానికి కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాడు. లేదంటే కనుక వాస్తవాలకైతే వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. దానికి ముందుకు అడుగు వేయనివ్వకుండా ఆయన గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. దీని గురించి మాట్లాడకూడదు, ఎన్నికల్లో వాడకూడదు అని గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. నెక్స్ట్ సిబిఐకి దర్యాప్తు అప్పచెప్పమని చెప్పేసి ఇక్కడ ఈ యంత్రాంగమే నాకు నమ్మకం లేదన్నాడు. అంచేత ఆగిందండి. అయినా సరే అప్పుడు ఆపద్దారు ప్రభుత్వం కాబట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో చేయలేకపోయారు. అదే కనుక రెగ్యులర్ గవర్నమెంట్ అయితే వీళ్ళ బొమ్మ అప్పుడే బయటకు వచ్చేది.
ప్రసాద్ గారు, ఇప్పుడు కుటుంబ సభ్యులే తన తండ్రిని చంపారని వివేక కుమార్తె సునీత రెడ్డి చాలా గట్టిగా చెబుతున్నారు. అలాగే అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి కూడా అదే చెప్పారు. సిబిఐ కూడా విచారణ జరిపింది, వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర ఉంది వెనక అని చెప్పి తేల్చారు.
అయినా కూడా ఇప్పటికీ కేసు ముందుకు కదలకుండా అడ్డుకుంటున్నారు. దాని వెనకున్న శక్తులేంటి?
అధికారంలోకి రాగానే ఆయన ఎందుకు ఉపసంహరించుకున్నాడు అనేది సింపుల్గా ఆలోచించాలి. అంటే ప్రతిపక్ష చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే సిబిఐ దర్యాప్తు చేయాలి, తన అధికారంలోకి వస్తే మాత్రం సిబిఐ వాళ్ళు వచ్చి రాష్ట్రంలో అడుగు పెట్టకూడదా? మరి ఇక్కడ ఇది యొక్క ద్వంద్వ ప్రమాణం ఇక్కడ మనకు బయటపడటం లేదు. ఈ కేసు వెనకాల పూర్తిగా జగన్మోహన్ రెడ్డి, ఆయన ఆయన భార్య భారతి హస్తం ఉందన్న ఒక అనుమానం అనేది ఇప్పటికీ ఆ కుటుంబ సభ్యులు ఉంది కాబట్టి ఇటీవల కాలంలో సునీతారెడ్డి కూడా ఒక ప్రకటన చేసింది, నన్ను విచారించినట్టే జగ జగన్మోహన్ రెడ్డిని కూడా మీరు ఎందుకు విచారించటం లేదు, సిబిఐ ఎందుకు విచారించటం లేదని అడిగాడు. ఈ కేసులో అనుమానితులు అందరినీ చేసినప్పుడు అనుమా అసలు ఈ కేసులో మా బాబాయిని చంపేశారు, మా బాబాయ్ హత్యకు గురయ్యాడని చెప్పిన ఆ వ్యక్తి యొక్క వాంగ్మూలం తీసుకోవాల్సిన అవసరం సిబిఐకి లేదా? అదే గొడ్డల పోటుగా గొడ్డల పోటు కాకుండా గుండెపోటు అని చెప్పిన విజయసాయి రెడ్డిని ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? అంటే ఇవన్నీ కూడా సిబిఐ దర్యాప్తులో కొన్ని జవాబు లేని ప్రశ్నలుగా మిగిలిపోయాయి. ఈ ప్రశ్నలకి జవాబు దొరికితే ఖచ్చితంగా ఈ కేసు చిక్కుముడి ఎప్పుడో విడిపోయేది. కేవలం అంటే ఆలస్యంగానైనా న్యాయం జరగాలనుకుంటే న్యాయ న్యాయాన్ని బాగా ఆలస్యం చేసిన ద్వారా డైల్యూట్ చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది కాబట్టి రెండో టర్మ్లో ఓడిపోయే పరిస్థితి ఆ కేసు వల్ల. చంద్రబాబు నాయుడు అధికారం కోల్పోవడానికి ఈ కేసే కారణమని వాళ్ళు అనుకుంటే, అదే చంద్రబాబు నాయుడు అధికారం తిరిగి తెచ్చుకోవడానికి కూడా ఆ కేసే ప్రాతిపదిక ఎప్పటికీ రాయలసీమ జనాల్లో నిలిచిపోయిందంటే ఇది ఇది మరి జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్ష పరోక్ష ప్రమేయం లేకుండా జరిగిందా అనే ఒక్క ప్రశ్న కడప జిల్లా నుంచి, అంటే కేవలం ఒక చిన్న గ్రామానికి పరిమితమైన కేసు ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక మంచి వ్యక్తిని హత్యకు గురి చేశారు, చంపేశారు, అతని నిజం బయటకు రాకుండా కప్పేస్తున్నారు అనేది జనం మస్తిష్కంలో లేదంటారా? ఖచ్చితంగా ఉంది.
సరే సార్.
మార్చి పది వరకు కేసు లాగారంటే దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఆయనకి సహకరిస్తున్న అదృశ్య శక్తులు లేకుండా జరుగుతుందా? అధికారంలో ఉన్న ఒక ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా కేంద్రం ఎన్నో కేసులు లాజికల్ ఎండ్కి తీసుకొచ్చిన సిబిఐ ఈ కేసులో ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతుంది? ఏ రాజకీయమైన ప్రయోజనం లేకుండా ఆయన వెనకాల ఉన్న వాళ్ళు కానీ, ఆయనకి పరోక్షంగా మద్దతు ఇస్తున్న వాళ్ళు కానీ, లేదంటే చట్టం ఆయన ఒక్కడికే చుట్టంగా ఎందుకుంది? ఏ వివేకానంద రెడ్డి సామాన్యమైన వ్యక్తి అయితే ఈ పాటికి ఆయన బంధువు కాకపోతే ఈ పాటికి ఇందులో ఒక చంద్రబాబు ఉన్నాడనో ఇంకో ఎక్స్వైజెడ్ ఉన్నాడనో జగన్మోహన్ రెడ్డి కక్ష తెచ్చుకునేవాడు కదా, లేదంటే అధికార యంత్రాంగాన్ని పోలీసు యంత్రాంగాన్ని ఉసుకొలిపోవాడు కదా.
శ్రీనివాసరావు గారు, సిబిఐ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించినప్పుడు జగన్ శాసనసభ సాక్షిగా ఒక కన్ను మరో కన్నును పొడుచుకుంటుందా అని చెప్పి అన్నారు. అదే గనక నిజమైతే వివేక కుమార్తె సునీతారెడ్డి పోరాటంతో రంగంలోకి దిగిన సిబిఐని ఎందుకు ముప్పతిప్పులు పెడుతున్నారు? ఒకవేళ నిజంగా ఒక్కొక్కరిని ఇంకొక కన్నును పొడుచుకోకపోతే?
ఇప్పుడు నిజానికి సిబిఐ అవినాష్ రెడ్డిని ఎస్టాబ్లిష్ చేసిందండి. కానీ శాసనసభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డిని కాపాడటానికి బహిరంగంగానే, ఇందులో రహస్యం లేదు, ఆయన బహిరంగంగానే సమర్థించాడు, ఆయనకు మద్దతు ఇచ్చాడు. ఒక కన్ను ఇంకో కన్ను పొడుచుకుంటుందా అనేటువంటి మాట ద్వారా. అయితే ఒక కన్ను రెండో కన్ను పొడుస్తుంది, అది నిజమే అని వాళ్ళ సిస్టర్ చెప్తుంది, దర్యాప్తు సంస్థలు చెప్తుంది. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజు తెల్లవారుజామున ఫోను ఎవరి నుంచి ఎవరికి ఎందుకు ఎప్పుడు వచ్చింది, దానికి స్పష్టమైన విచారణ జరిగింది. దాని తాలూకు వివరాలు సిబిఐ దగ్గర ఉన్నాయి. సిబిఐ ఆ వివరాలను బయట పెట్టాలి. బయట పెడితే మొత్తం పిక్చర్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ అరెస్ట్ విషయంలో, అవినాష్ రెడ్డి అరెస్ట్ విషయంలో డిలే జరగడానికి, ఆ కర్నూలు వెళ్ళి అతను అరెస్ట్ చేయడానికి వచ్చి ఈ దేశంలోని అత్యున్నత దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ సిబిఐ ఆయన అరెస్ట్ చేయలేక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, లోకల్ పోలీస్ సహకరించకపోతే వెనక్కి రావడం అనేటువంటిది కేంద్ర హోంశాఖ కూడా తల వంచుకోవాల్సిన పరిస్థితి కల్పించాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన అలా క్షమించాల్సిన పని లేదు. అయితే దీని వెనక ఎవరున్నారో శక్తులను పదే పదే మనం ప్రశ్నించుకుంటే కనుక డెఫినెట్గా వజ్రాలు పొదిగిన వాచీలు ఉంటాయండి, గురుగాంలో విల్లాస్ ఉంటాయి. అలాగే ఈ సిబిఐలో అత్యున్నత దర్యాప్తు సంస్థ తాలూకు అత్యున్నత స్థాయిలో ఉన్న వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అలాగే హోంశాఖలో కొంతమంది వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. లేకపోతే అంత ఈజీగా జరగదండి. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎంతవరకు అన్నా వెళ్ళి దీన్ని మేనేజ్మెంట్ చేసుకుంటూ వచ్చాడు. అయితే కానూన్ కా హాత్ బహుత్ లంబా అని ఒక నానుడు ఎలాగైతే ఉందో డెఫినెట్గా వీళ్ళు కానీ ఎవరో కూడా తప్పించుకోలేరండి. జస్ట్ డిలే అవ్వచ్చు, చట్టం చేతులు చాలా పొడవు కాబట్టి వీళ్ళు తప్పించుకోలేరండి. ఇవాళ కాకపోతే రేపు. ఎందుకంటే ఇక్కడ ఈయన అధికారంలో ఉన్నాడు, ఇక్కడ పోలీ ఇక్కడ స్థానిక యంత్రాంగాన్ని అంతా అతను గుప్పెట్లో పెట్టుకున్నాడు. తిరిగి సిబిఐ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద బెదిరింపులు దిగారంటే వీళ్ళు ఎంత బరి తెగించున్నారు అనేటువంటిది మనకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రజలకైతే ఒక స్పష్టత వచ్చేసిందండి. న్యాయస్థానాల్లో న్యాయం జరగటం లేట్ అవ్వ లేట్ అవ్వచ్చేమో కానీ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారి విజ్ఞప్తి మేరకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సాక్షాత్తు స్వయాన సొంత చెల్లైన షర్మిల గారి విజ్ఞప్తి మేరకు రేపు ప్రజా కోర్టులో అయితే మాత్రం ఖచ్చితంగా న్యాయం జరుగుద్దండి. వివేకానంద రెడ్డి గారి మర్డర్కి మా హత్య జరిగినందుకు వాళ్ళ అమ్మాయికి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రజలు ప్రజా తీర్పు ద్వారా తమ మద్దతు తెలియజేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నానండి.
గోశాల ప్రసాద్ గారు, వివేకా హత్య కేసులో ఒక అనుమానితుడిగా ఉన్న కటికరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి తనకు పది కోట్లు ఆఫర్ చేశారు అని చెప్పి ఆ తర్వాత మాట మార్చిన కల్లూరు గంగాధర్ రెడ్డి అనుమానాస్పదంగా చనిపోయారు. తన ప్రాణాలకు ముప్పు ఉందని అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి ఇప్పుడు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసుతో లింక్ ఉన్న ఇద్దరేమో చనిపోయారు, మరొకరేమో తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. దీనికి కారణం ఎవరు అసలు?
ఖచ్చితంగా ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు ఈ కేసు బయటకు రాకుండా చేయడంలో, అంటే అనుమానాస్పద మృతులైన వివేకానంద రెడ్డి హత్యతో సంబంధం ఉంది కాబట్టే వాళ్ళిద్దరిని తీశారు. ఇవాళ అప్రూవర్గా మారిన దస్తగిరి ప్రాణాలకు ముప్పు ఉందనే విషయం మూడు నాలుగు సంవత్సరాలుగా ప్రచారంలో ఉన్న ఆయన హైకోర్టులో ఈ ఇటీవలే మన న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ని పట్టుకుని ఆయన ఒక రిలీఫ్ తెచ్చుకోగలిగాడు. అంటే ఎన్నికల గత ఎన్నికలలో జరిగిన హత్య ఈ ఎన్నికలకి ఇంకా బతుకుందంటే, కేసును బతికించే ఉంటారంటే నిజంగా అది సునీతారెడ్డి లేదంటే అప్రూవర్గా మారిన దస్తగిరి, వాళ్ళిద్దరి ప్రాణాలకి ముప్పు లేకుండా ఎందుకుంటుంది? అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ మూలాలు ఉండకూడదు. ఎక్కడ జరిగినా మూలాలు ఉండకూడదు. అది హత్య జరిగినా మూలాలు ఉండకూడదు, అభివృద్ధి జరిగినా మూలాలు ఉండకూడదు. అసలు మూలమే లేకపోతే ముప్పే లేదు అనే ఒక సిద్ధాంతాన్ని ఆయన వంట పట్టించుకున్నాడేమో అనిపిస్తుంది. అసలు దర్యాప్తు సంస్థల అధికారులే బెంబేలు ఎత్తిపోతున్నారంటే దీని వెనకాల ఉన్న హస్తం ఎవరిదైనా సరే, ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే, చట్టం చే చేతులు చాలా, న్యాయం చేతులు చాలా పొడవుగా ఉంటాయి. కానీ అవి సరి అయిన నిందితుడిని పట్టుకునే వరకు మాత్రం బలహీనంగా కనపడతాయి. రేపు పొద్దున్న ఈ కేసు ఏ ద ఏ రకమైన మలుపు తిరిగినా అది జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని వెంటాడుతూనే ఉంటుందన్న విషయం మనం మర్చిపోకూడదు. ఈ వివేకానంద రెడ్డి చావు ఎంతమందిని వెంటాడుతుందో, ఎంతమంది దానిలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ నిద్రలేని రాత్రులు మాత్రం చేస్తుంది. స్వయంగా దస్తగిరే చెప్తున్నాడు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వల్ల నాకు ప్రాణభయం ఉందని కూడా ఆయన ఒకటి రెండు సందర్భాలు చెప్పాడు. అంటే ఈ కేసు వల్ల ఎవరైతే రాజకీయ లబ్ధి పొందారో వాళ్ళే దీంట్లో బెనిఫిషరీస్. వ్యక్తికి కుటుంబ సభ్యులు చంపేసినా ఆ రోజుతో పోయింది, కానీ రాజకీయ లబ్ధి పొందింది మాత్రం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి రాజకీయ లబ్ధి పొందిన జగన్మోహన్ రెడ్డి దీన్ని ఖచ్చితంగా ఈ కేసు మరికొంతకాలం బయటకు రాకుండా ఉండాలి, నన్ను వెంటాడకుండా ఉండాలని అనుకుంటాడు తప్ప అతని వల్లే ముప్పు ఉంటుంది. ఆయన వల్ల కానీ, ఆయన మద్దతుదారుల వల్ల కానీ, ఆయన సహాయం ఉన్నవాళ్ళు కానీ ఎవరో వల్ల ముప్పు లేకుండా వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చి మాకు ముప్పు ఉందని చెప్పాల్సిన అవసరం ఏముంది? అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి వల్ల మాకు ముప్పు ఉంది అని నేరుగానే వాళ్ళు చెప్తున్నారు, ఇందులో దాపరికం లేదు.
శ్రీనివాసరావు గారు, ఐదేళ్ల పరిపాలనా కాలంలో సొంత బాబాయ్ హంతకుల్ని పట్టుకోలేని జగన్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల భద్రతకు ఎలాంటి భరోసా ఇవ్వగలిగింది అసలు?
అతను బాబాయ్ హంతకులను పట్టుకోలేకపోవటం ఒక ఒక ఎత్తు అయితే, రాష్ట్ర ప్రజల భద్రతకు భరోసా అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఇవ్వలేడండి. ఎందుకంటే ఆయన తిరిగి ప్రజల్నే తన తన భద్రత కోసం, తన భవిష్యత్తు కోసం ప్రజల నుంచి భరోసా అడుగుతూ ఉన్నాడు. శాంతి భద్రతల విషయంలో ఎంత వైఫల్యం చెందారో చూస్తూ ఉన్నాం. పోలీసు యంత్రాంగం మొత్తాన్ని తను తన వందిమాగతుల్ని కాపాడుకోవడానికి, అలాగే తన ప్రత్యర్థుల్ని తన శత్రువులుగా భావించే వ్యక్తుల మీద దాడులు చేయడానికి, వాళ్ళ వ్యాపార సంస్థల మీద దాడులు చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి, వాళ్ళు వేధించడానికి మొత్తం యంత్రాంగాన్ని వాడుతున్నాడు ఆయన. ఏ రకంగానూ ప్రజల భద్రతను గాలికి వదిలేశాడు ఆయన. అసలు ప్రజల మాన ప్రాణాలు అసలు విలువలో లేవు ఆయనకి. ఆయన భద్రత ఇచ్చే ఉద్దేశం లేదండి. ఎవరు ఎలా పోతే తనకెందుకు, తన పదవి, తన సంపద, తన అధికారం, తన పెత్తనం ఉంటే తనకు చాలు. దానికోసమైనా ఎంతవరకైనా బరి తెగించి ఎంత పెద్ద అబద్ధమైనా మాట్లాడతాడో, ఎంతటి ఆరోపణ అయినా సరే ఎదుటి వాళ్ళ మీద వేస్తారో, ఎలాంటి ట్రోలింగ్ అయినా చేస్తారో, ఎలాంటి స్టాల్ what legendary వ్యాపార వ్యవస్థలనైనా సరే ప్రజల్లో ఎంతో విశ్వాసం ఉండి ప్రజలు పూర్తి స్థాయిలో నమ్మకం కలిగిన వ్యవస్థల్ని, సంస్థల్ని అతను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే అన్నిటా అన్నిటా కూడా ఆయన బొప్పు తగులుతుంది. ప్రజలు పూర్తిగా అవగాహనకు వచ్చారండి. అందుకనే ఈయన ఇంటికి పంపించడానికి జగన్ వర్సెస్ జనంగా మారింది వాతావరణం. రాజే దోష అయినప్పుడు ఇక ఆ రాజబోట్లు ఎవరిని పట్టుకుంటారండి? అది ఏ రకంగా ప్రజలను కాపాడతారు? ప్రజలైతే విలవిల్లాడుతూ ఉన్నారు, అందరూ కూడా ఉక్కపోతకు గురయ్యారు, ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. సొంత బాబాయ్ మర్డర్ చేసిన వాళ్ళని పట్టుకోవడానికి అతను ఆసక్తి చూపించట్లేదు. ఆ దర్యాప్తు సంస్థ అధికారుల మీద తిరిగి కేసు పెడుతున్నాడు, ఏదో రకంగా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, దీన్ని డ్రాగా చేయడానికి చూస్తున్నాడు. అంటే ప్రజలందరికీ పిక్చర్ క్లియర్గా అర్థమైపోయింది. దీని వెనకాల ఎవరున్నారు అనేటువంటిది పాత్రధారులు ఏనాడో తెలిసింది. సూత్రధారులు కొంతమంది బయటకు వచ్చారు, అవినాష్ రెడ్డి వాళ్ళని. నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఎవరో, అంతఃపుర రహస్యం ఏంటి అనేటువంటిది తేట తెలమయ్యే రోజు చాలా దగ్గరలో ఉందనుకుంటున్నాను నేను. నా లెక్క ప్రకారం అయితే మ్యాక్సిమం ఆరు నెలల లోపల తేలిపోద్దండి కేసు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో నేను వదిలిపెట్టదండి. ఎందుకంటే అప్పుడు ఈ సి దర్యాప్తు సిబిఐ చేతిలో ఉన్న వీళ్ళ స్థాయిలో ఇక్కడ వీళ్ళు అందించాల్సిన సహకారం పూర్తిగా అందిస్తారు. ఆగమేఘాల మీద ఈ కేసు కొలుక్కు లైన్లోకి వస్తుందండి. ఇమీడియట్గా దోషులు అందరూ కూడా కటకటాల వెనకాల ఉంటారు, ఏ అనుమానం లేదు ఇందులో. కొత్తగా మనకి ఎస్టాబ్లిష్ అయ్యేది ఒక బాంబ్ బ్లాస్ట్ లాగా బద్దలయ్యేది ఏంటంటే ఒక దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు మనం చూస్తాం. తెల్లవారుజాము ఫోన్ ఎవరికి వచ్చింది, ఎవరు రిసీవ్ చేస్తున్నారో, ఏమని చెప్పారు, ఆ ఫోన్లో ఎవరు మాట్లాడారు, ఇలాంటివన్నీ బయటకు వచ్చిన రోజున అదే ఒక దిగ్భ్రాంతికరమైన న్యూస్ అవుద్ది. ప్రజలందరికీ ఇదంతా మనకు తెలిసిందే కదా, ఇతనే చేయించడం మనం అనుకున్నాం కదా అనుకుంటారు ప్రజలు. ఇది జరగబోయేదండి.
ప్రసాద్ గారు, మీ అంచనా ప్రకారం ఈ కేసు లాజికల్ కంక్లూజన్ రావడానికి ఎంతకాలం పట్టొచ్చు? ఆ కంక్లూజన్ ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
సుప్రీ సుప్రీ సుప్రీంకోర్టు నిర్ణయం వెలువడిన నెల రోజుల్లోగానే ఈ కేసు ముగింపు ప-, ప-, పలకచ్చు. ఎందుకంటే అదొక్కటే హద్దులుగా ఉంది. అది కనుక క్లియర్ అయితే డెఫినెట్గా చట్టం తన పని తాను చేసుకున్నట్టుగానే చకచకా జరిగిపోతాయి. నేను అనుకోవడం ఇది జూన్ జూన్ నాటికి అక్కడి నుంచి ఒక ఒక రెండు నెలల కంటే ఎక్కువ టైం పట్టకపోవచ్చు. ఇక అరెస్ట్ కాబోయే వాళ్ళు ఒకరిలో ఇద్దరు టాప్ పర్సన్స్ మాత్రమే ఉంటారు, ఇంకా అంతకు మించి లేరు. ఆ కంక్లూజన్ వరకు వచ్చేసింది. ఒకళ్ళు ఇద్దరు అరెస్ట్ అయితే ఈ కేసు ముగింపు జరిగిపోయినట్టే. ఆ ఒకళ్ళ ఆ ఒకళ్ళు ఇద్దరు అనే విషయాన్ని జనం ప్లస్ సిబిఐ ఎప్పుడు ప్రజలకు బయటికి తీసుకొస్తే అదే రోజు ఎండబడుతుంది.
ఓకే శ్రీనివాసరావు గారు, వివేకా హత్య కేసులో ఇంకా ఇప్పటి వరకు వెళ్ళిన వాళ్ళు కాకుండా ఇంకా ఎవరెవరు జైలుకి వెళ్ళొచ్చని మీరు భావిస్తున్నారు?
అవినాష్ రెడ్డి గారి వరకు ఒక లెవెల్ అండి అది. ఆ లెవెల్ పైన ఇంకా ఒక ముగ్గురు కానీ నలుగురు కానీ ఉండొచ్చు దీంట్లోనూ. ఆ ఇన్వాల్వ్మెంట్ టాప్ పర్సన్స్ ఉంటారు. ఇప్పుడు ఎవరైతే అవినాష్ రెడ్డి గారిని కాపాడడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మొట్టమొదట గొడ్డల పోటుని గుండెపోటు అని చెప్పారో అక్కడి నుంచి మొదలెట్టి టాప్ వరకు ఇవాళ ఎవరైతే కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఎన్నికలు అయిన తర్వాత రెండు మూడు నెలల్లోనే కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇక్కడ సిబిఐకి పూర్తి సహకారం ఉంటుంది. వాళ్ళ దర్యాప్తుకి వాళ్ళు ఫినిష్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ సిబిఐ ఎస్టాబ్లిష్ చేసింది, వాళ్ళకి పిక్చర్ క్లియర్గా ఉందండి. వాళ్ళ పిక్చర్ క్లియర్గా ఉంది. దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ అరెస్టులకి కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఆ పదవులు, ఆ హోదాలు అడ్డం ఉన్నాయి. ఆ అడ్డాలు వదిలిపోయిన తర్వాత డెఫినెట్గా చాలా శరవేగంగా పూర్తవుతుందండి ఈ కార్యక్రమం. ఇద్దరైతే సూత్రధారులు ఉంటారు, ఇంకానే ఒక ఇద్దరైతే వాళ్ళ సహాయకారులుగా ఉండొచ్చు. డెఫినెట్గా ఇంకో నలుగురు అయితే ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, వాళ్ళు బుక్ అవుతారండి, అనుమానం లేదు.
వివేకా హత్య కేసులో సూత్రధారులు తాత్కాలికంగా తప్పించుకున్న త్వరలోనే చట్టం ముందు నిలబడక తప్పదని, వాళ్ళకు శిక్ష ఖాయంగా పడుతుందని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇవాళ pratidwani.